ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయములో మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. కామెంట్ బాక్సులో రాజేష్ కుమార్ వివాహం కొరకు, జాబు కొరకు, ఫ్యామిలీ రక్షణ కొరకు ప్రార్థించమని కోరినారు. తప్పగా సహోదరులారా, సహోదరుడా ప్రార్థన చేస్తాము. ప్రభునందు విశ్వాసం ఉంచండి, తగిన మేలు చేస్తారు. అలాగే సహోదరి నాగలక్ష్మి యొక్క మనవడు జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయండి. మరి గ్రూప్ సభ్యుల కొరకు, సంఘ విశ్వాసుల కొరకు, అనుదినము వాక్యం వింటున్న మీ కొరకు మానక మేము కూడా ప్రార్థిస్తున్నాము. మీ ప్రార్థన మనవులు ఏదైనా నుండి నన్ను ఇలాగనే తెలియచేస్తూ ఉండండి. ఈ రాత్రి దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం అండి, 6వ వచనము ఈ రాత్రి దేవుని వాగ్దానంగా మనం తీసుకుంటున్నాము. ఈ వాగ్దానం ఏమని సెలవిస్తుందంటే, దేనిని గురించి చింతపడకుడి. అవును, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన రాంచిన ప్రతి మాటలో ఆదరణ ఉంది, మన మీద ప్రేమ ఉంది, మన మీద ఆయన దయ ఉన్నది. చింతిస్తున్నామని ఆయనకి తెలుసు, దిగులు పడుతున్నామని తెలుసు. మన జీవితాల్లో ఎదురవుతున్న కష్టాలను గురించి చింతించుట ప్రభువుకి తెలుసు. కాబట్టినే ఆయన ఏమని వాగ్దానం చేస్తున్నారంటే, చింతపడకుడి. అట్లయితే మనకేమని సలహా ఇస్తున్నారంటే, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. చింతలు ఉన్నాయి, గాబరాలు ఉన్నాయి. మనకి ఆదరించే పరలోకపు దేవుడు ఉన్నాడు. కాబట్టి చింత సమయములో చింతపడకుండా ప్రార్థనా విజ్ఞాపనముల ద్వారా మన చింతలు, మన భారములు ప్రభువుకి తెలియచేయండి అని ఇక్కడ తెలియజేయబడిందండి. కాబట్టి ప్రార్థన అవసరతలు ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకునే లాగులను అడగటం సబాబైన క్రియ అండి. అపోస్తలుడైన పౌలు ఆయా సంఘాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థించమని చెప్పినాడు. నా కొరకు ప్రార్థించండి అని అడిగినారు. రాజేష్ కుమార్, అలాగే నాగలక్ష్మి, ఇంకా అనేకులు ప్రార్థన అవసరతలు తెలియజేసి ఉంటుండగా అందరి కొరకు ఈ రాత్రి మనం ప్రార్థిద్దాం. అలాగే మీ సేవకుడనైన నా గురించి కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మనకున్న కష్టాల్లో చింతపడకుండా ప్రార్థన చేద్దాం, ప్రభు సహాయాన్ని పొందుకుందాం. ఈ వాగ్దానము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమెన్. మహాగణుడైన మా పరలోకపు తండ్రి, ఉదయకాలము నుండి మమ్మలను కాపాడి ఈ విధముగా నడిపించి ఆదరించినందులకు స్తోత్రాలు. ఈ రాత్రి మిమ్మలను స్తుతిస్తూ ఘనపరుస్తూ మాకున్నటువంటి అవసరతల కొరకు మీ దగ్గరికి వస్తున్నాము తండ్రి. రాజేష్ కుమార్ యొక్క జాబ్ కొరకు ప్రార్థిస్తున్నాము, వివాహం కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రభా, తన యొక్క ఫ్యామిలీ అంతా కూడా రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయండి. తనకున్న ఇంకే అవసరతలు ఉన్నాయో, అక్రతలు ఉన్నాయో తీర్చమని ప్రార్థిస్తున్నాం. సహోదరి నాగలక్ష్మి యొక్క మనవడ కొరకు, తన కుమార్తె కొరకు, తన ఇంటి వారి కొరకు, ఆరోగ్యాల కొరకు ప్రార్థిస్తున్నాము. ఈరోజు జన్మదినాన్ని బట్టి ఆ బిడ్డను మీరు బ్లెస్ చేసినందులకు స్తోత్రాలు. దీవెనకరముగా నీలో ఎదిగింప చేయండి. తనకి వచ్చిన కష్టము నుండి, ప్రాణాపాయము నుండి కూడా మీరు విడుదల కలిగించినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమందు నాయన వైజాగ్లో ఉన్న సహోదరులు నాయన ఆరోగ్యంగా ఉండటానికి సహాయం చేయండి. ప్రార్థనలు కోరుతూ ప్రార్థించుకుంటుంటుండగా మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. శ్రీకాకుళంలో ఉన్నటువంటి సుందరమ్మ గారు యొక్క అల్లుడు గారు కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి నాయన. ప్రభా, మరి ఈ దినమందు నీ ప్రియులు నాయన ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడి ప్రయాణాలు చేసి ముగించుకుని తిరిగి వచ్చినారు. నాయన, మీరు చేసిన ఉపకారములను బట్టి మీకు స్తోత్రాలు. ఒకవేళ ఎవరికైనా అనుకోకుండా నాయన మరి యాక్సిడెంట్లు అయ్యి లేకపోతే ప్రమాదానికి ఏ విధముగా గురయ్యి నాయన ఇబ్బందులు అయ్యి ఉంటే ఆయన స్వస్థతపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, నీ నామములో గర్భఫలాలు లేని వారు గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తూ మీరు కరుణించండి ప్రభువా అని అడుగుతూ ఉన్నారు. నాయన, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చునన్న మీ వాగ్దానము చొప్పున నీ పిల్లలను దర్శించండి. వారికి గర్భఫల ఆశీర్వాదాలు అనుగ్రహించండి. ప్రయాణాలు కొరకు ఎదురు చూస్తున్నారు. మీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో ప్రయాణాలు క్షేమంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. రంజాన్ అయిన తర్వాత ఇండియా ప్రయాణాలు కొరకు ఎదురు చూస్తున్నారు. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, నీ నామంలో నీ కుమారుడైన యేసుక్రీస్తులో నాయన మమ్మలను దీవించమని ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. చంటి బిడ్డలు బలహీనత కలిగిన రోగాలతో ఉన్నారు. స్వస్థత దయచేయండి. గుండె సంబంధమైన వ్యాధులతో, క్యాన్సర్ వ్యాధులతో నాయన నీ బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. నాయన, ఇంకా అనేక తెలియని కొత్త రోగాలు పట్టి పీడిస్తూ ఉన్నాయి. సహాయం చేయండి. చీకటి శక్తుల ప్రభావము, చేతబడి శక్తుల ప్రభావాలతో ఉన్నారు నాయన. విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాము. యవన పిల్లలు నాయన సరైన రీతిగా జీవించకుండా అనేక కష్టాలు వారికి వారే కొని తెచ్చుకుంటూ ఇబ్బందులు పాలవుతుంటుండగా నాయన పిల్లలను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దైవజనులను దర్శించండి. మీ సేవకులు విస్తారమైన మీ పని చేయుటకు సహాయం చేయండి.
పగడాల ప్రవీణ్ కుమార్ గారి కుటుంబానికి ఓదార్పును అనుగ్రహించండి. ఆయన మా దేశము, మా రాష్ట్రాన్ని అంతటినీ కాపాడండి. అందరూ రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. విదేశాల్లో ఉన్న మా ప్రియులను, స్వదేశమందున్న మా ప్రియులను, సంఘ ప్రియులను, ఈ ప్రార్థనలు ఏకీవించుచున్న వారిని నిండుగా కాపాడి ఆదరించి దీవించమని, ఈ రాత్రి మా అందరికీ సుఖనిద్ర అనుగ్రహించండి. ఉదయమునే లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే మహాకృప నాకు మాకు అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ ప్రార్థన మనవులు ఏదైనా నుండి నన్ను కామెంట్ బాక్సులో తెలియచేయండి. తప్పగా లైక్ చేయండి, వీలైతే ఇతరులకు షేర్ చేయండి. మా కొరకు ప్రార్థించండి. ఉదయం మన మరొక వర్తమానంతో ప్రభు చిత్తమైతే మిమ్మల్ని కలుస్తాము. ప్రభు సహాయం చేయును గాక. ఆమేన్.